శ్రావణ మాసం పౌర్ణమి శనివారం మహాపర్వదినం పురస్కరించుకొని మురమళ్ళ శ్రీ వీరేశ్వర స్వామి వారి ఆలయంలో చండీ హోమం ఘనంగా నిర్వహించారు. అర్చకులు బ్రహ్మశ్రీ పేటేటి శ్యామల కుమార్ ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. తొలుత గణపతి పూజ, మండపారాధన అనంతరం చండీ హోమం, పూర్ణాహుతి కార్యక్రమం జరిపారు. ప్రతి నెల పౌర్ణమి తిథికి భక్తుల గోత్రనామాలతో దేవస్థానం తరపున చండీ హోమం నిర్వహిస్తారు. నూట పద్దెనిమిది మంది భక్తులు చండీ హోమంలో పాల్గొన్నారు. ఏర్పాట్లు ఆలయ సహాయ కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి వి సత్యనారాయణ పర్యవేక్షించారు. కార్యక్రమంలో శ్రీ ఆకొండి కిరణ్ తదితరులు పాల్గొన్నారు.